సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Welcome to iDream News. అంటే ప్రజెంట్ మనం ఫిష్ వెంకట్ గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాము. అంటే ఎన్నో సినిమాలు ఆదితో ఆయన ఎంట్రీ ఇచ్చి ఎంతో మంచి మంచి క్యారెక్టర్లు చేసి అంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఫిష్ వెంకట్ గారు. అంటే అందరూ అంటే తన ప్రొఫెషన్ని వృత్తిగా చేసుకున్నాడు ఫిష్ వెంకట్ అని. గతంలో తన వృత్తినే అంటే ఏ రకంగా తను ఏదైనా పని చేస్తే ఎంత నిబద్ధతతో చేస్తాడో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే తన వృత్తినే తన పేరుగా మారిపోయింది ఫిష్ వెంకట్ అని చెప్పేసి. అంటే ఇంత మంచి గొప్ప వ్యక్తిని కోల్పోవడం అనేది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక తీరని లోటుగా చెప్పుకోవచ్చు. ఎన్నో క్యారెక్టర్లు చేశాడు, విలన్గా చేశాడు, కమెడియన్గా చేశాడు. తన శైలిలో ప్రజలందరినీ ఎంతో గొప్పగా అలరింపి ఎంటర్టైన్ చేసిన వ్యక్తి ఈరోజు కొంచెం అనారోగ్య పరిస్థితులతో గత కొద్ది కాలంగా ఇబ్బంది పడుతూ కిడ్నీ సమస్య, కిడ్నీ ఫెయిల్ అయ్యి అంటే డయాలసిస్ చేసుకుంటూనే హాస్పిటల్లో పాపం మరణించడం జరిగింది. సో మొదటిగా ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటున్నాను. అంటే నిజంగా అసలు ఏంటి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో ఫిష్ వెంకట్ అన్న కూతురు అయితే ఉన్నారు. సో ఆమె అసలు ఎంత ఖర్చు అయింది, ఈ పరిస్థితి అసలు ఎలా వచ్చింది అంటే అడిగి తెలుసుకుందాము. అక్క నమస్కారం అక్క. అక్క సారీ, మీరు బాధలో ఉండుంటారు, ఈ టైంలో అడగడం కరెక్ట్ కాదేమో, కానీ చెప్పండి అక్క, అసలు ఏంటి అన్నకి ఈ పరిస్థితి ఎలా వచ్చింది? ఎప్పుడు యాక్టివ్గా సినిమాలో ఎంతో మంచి క్యారెక్టర్లు చేస్తూ ఉండేవాడు కదా.
కిడ్నీ ప్రాబ్లం వచ్చిందండి. ఫస్ట్ కిడ్నీ వేయించాలని చెప్పినారు. ఆర్బిఎం హాస్పిటల్కి తీసుకెళ్ళినాం బోడుప్పల్లో. అక్కడ కిడ్నీ ప్రాబ్లమే కంపల్సరీ చేయించాలని చెప్పారు. అక్కడ మాకు ఇంక ఇంతే చెప్పారు. అక్కడ నుంచి మాకు ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం అని చెప్పి మేము పిఆర్కే హాస్పిటల్కి వెళ్ళినాము. ఫస్ట్ హాస్పిటల్కి వచ్చేసరికి మాకు 4 lakhs change అయిందండి. 4,80,000 అయింది ఓన్లీ 1 వీక్లోనే. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ పిఆర్కే హాస్పిటల్కి వచ్చినాము. వాళ్ళు మాత్రం నిన్న మాతో 1 రూపీ కూడా పే చేయించుకోలేదు. చాలా బాగా చూసిర్రు ట్రీట్మెంట్. చాలా ట్రై చేసిర్రు కానీ ఆయనకి లివర్ కూడా ఖరాబ్ అయిపోయిందంట. మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చేసింది, బాడీ అంతా బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది. అది బ్రెయిన్కి ఎక్కింది బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చి. అట్లా ఒక 80% కోమాలో ఉన్నాడు 3 days వరకు. అసలు మేము మాట్లాడింది కూడా పిఆర్కేకి వచ్చిన తర్వాత అసలు మేము మాట్లాడింది కూడా వినిపిస్తలేదు ఆయనకి.
ఎప్పుడు అక్క పిఆర్కేకి వచ్చిన తర్వాత?
జస్ట్ కళ్ళు తెరుస్తుండ అంతే, ఎంత పిలిచినా కానీ చూడట్లేదు.
అదేంటక్క అక్కడ ఫస్ట్ తగ్గింది, కొంచెం క్యూర్ అవుతున్నాడు అని చెప్పేసి న్యూస్ కూడా వచ్చింది కదా.
మాకు అట్లనే చెప్పిర్రు. ఇంకోటి ఏంటంటే ఒక 1 day మాత్రమే డాడీ ఆ రోజు కొంచెం ఒక మీడియాతో మాట్లాడినుండే అంతే, అదే లాస్ట్. ఇంకా ఆ రోజు మళ్ళీ బీపీ డౌన్ అయింది. ఇప్పుడు నిన్న కూడా సేమ్ సిచ్యువేషన్, బీపీ డౌన్ అయింది.
అయితే అక్క అసలు అంటే ఇన్సూరెన్స్ ఏమన్నా ఉందా అక్క?
BP down.
అసలు ఏం లేదా?
అసలు ఏం చేయించుకోలేదు డాడీ. అసలు అవన్నీ పట్టించుకోడు ఎందుకేమో మరి. అంత ఇంట్రెస్ట్ చూయించాడు అసలు.
అసలు కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది అక్క ఇప్పుడు? అన్న గురించి మాకు తెలుసు, ఆయనే కష్టపడతాడు. ఇప్పుడు ఆయన తర్వాత మరి ఎలా కుటుంబానికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
ఏం లేదండి, నెక్స్ట్ అంతే ఇక దేవుడు అంతే. ఇంకా
అంటే ఎలా ఉంటుంది
ఏం ఆధారం అయితే ఏం లేదు, ఇల్లు తప్పించి.
ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఒక్కటే ఆధారం.
అంతే, ఇంకేం లేదు.
మరి డైలీ గడవడానికి ఎలా అక్క?
అదే అంటున్నా కదా, తెలియదు ఇంకా.
ఇప్పుడు
ఇండస్ట్రీ నుంచి కూడా ఎలాంటి హెల్ప్ కూడా రాలేదు మాకు.
ఇండస్ట్రీ నుంచి ఎవరు ముందు అంటే అన్న చాలా మందితో పెద్ద పెద్ద యాక్టర్స్ తో కూడా చేసినాడు కదా.
ఎవ్వరు కూడా రాలేదు. కానీ ఎవరు ముందుకు రాలేదు, కాల్ కూడా చేయలేదు కనీసం. దిల్ రాజు ప్రొడ్యూసర్ వాళ్ళ అసిస్టెంట్ వచ్చిండు, అన్ని కనుక్కున్నాడు. హాస్పిటల్కి వచ్చి ఎంత అవుతుంది బిల్ అవన్నీ కనుక్కున్నాడు. కానీ తర్వాత నుంచి ఇంకేం రెస్పాన్స్ లేదు, ఏం లేదు. సోను సూద్ నుంచి కూడా అంతే అయింది మాకు. మేనేజర్ కాల్ చేసిండు, సేమ్ అంతే, ఏం హెల్ప్ చేస్తామన్నారు, ఏం చేయలేదు. విశ్వక్సేన్ తను మాత్రమే చెక్ పంపించిండు, తను లేకపోయినా కానీ 2 lakhs చెక్ పంపించిండు.
ఎంత పంపించాడు అక్క Vishwaksen గారు? ఓకే.
మళ్ళీ జట్టి మూవీ హీరో అంట కృష్ణమాన్యన్, 100 డ్రీమ్స్ ఫౌండేషన్, తను వచ్చిండు. తను కూడా సేమ్ అమౌంట్ ఇచ్చిండు, అంతే.
అంటే మొత్తం 2 లక్షలు ఇచ్చాడు.
అంతే.
అక్క ఇండస్ట్రీ నుంచి మొత్తంగా మీకు విశ్వక్సేన్ గారు, ఇప్పుడు జట్టి మూవీ హీరో కాకుండా ఇంకా పెద్ద పెద్ద బడా బాబులు ఉన్నారు, మంచి ఇండస్ట్రీలో పెద్దలు ఉన్నారు, ఎవరు రాలేదు అక్క?
ఇంకెవ్వరు ఇవ్వలేదు, ఎవ్వరు రాలేదు, ఇవ్వలేదు. కాల్స్ కనీసం కాల్ కూడా చేయలేదు. కాల్ చేసి ఎట్లున్నాను కూడా కనుక్కోలేదు కనీసం.
అంటే అన్న కూడా ఎవరితో ఉన్న కాంటాక్ట్ లో ఉన్నాడు. ఇప్పుడు అన్నతో యాక్ట్ చేసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉండి ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎవరు లేరా?
అంటే గబ్బర్ సింగ్ టీం వాళ్ళు మాత్రం ఉన్నారు, మాతో ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నారు.
పాపం గబ్బర్ సింగ్ టీం అవును.
ప్రతి దాంతో హెల్ప్ చేస్తున్నారు. అక్కడ
హాస్పిటల్ అన్న మీద మొత్తం ఎంత ఖర్చు అయి ఉంటుంది అక్క?
మొత్తం 5 lakhs వరకు అయిపోయిందండి. 5 చేంజ్ వరకు అయింది.
ఎప్పటి నుంచి అక్క ఈ ప్రాబ్లమ్? రీసెంట్ గానే సివియర్ అయిందా? ఇంతకు ముందు మళ్ళీ ఏమన్నా ఉందా?
4 years నుంచి డయాలసిస్ అవుతుంది.
అవును.
కానీ ఈ మధ్య కొంచెం ఎక్కువ అయిపోయింది బాగా. ఇన్ఫెక్షన్ వల్ల, కాలు ఇన్ఫెక్షన్ వచ్చి దానివల్ల అంత పెద్ద ప్రాబ్లం అయింది.
ఓకే. అది లేకపోతే కొంచెం క్యూర్ అయ్యే
మంచిగా ఉండే. ఎందుకంటే డయాలసిస్ చేయించుకుంటాడు మంచిగా, డే బై డే మంచిగా యాక్టివ్గానే ఉంటాడు. ఆ ఇన్ఫెక్షన్ వల్లనే మెయిన్ కాలు ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువ అయిపోయిందంట.
సో ఏమైనా ఆర్థిక పరిస్థితి అంటే ఆర్థికంగా ఏమన్నా మనీ ఏమన్నా అందింటే కొంచెం ఏమన్నా బతికే ఛాన్సెస్ ఉండేయా చెప్పారా డాక్టర్లు?
చెప్పినారు. కంపల్సరీ 50-60 వరకు అవుతుందని అన్నారు. చాలా మందికి ట్రై చేసినామండి, ఎవ్వరు కూడా రెస్పాన్స్ లేదు, ఏం లేదు.
సర్కిల్ కానీ
మంచు విష్ణుకు కూడా మేము కాల్ చేసినాం, అక్కడ నుంచి కూడా రెస్పాన్స్ లేదు. ఎవరికి కాల్ చేసినా కానీ ఇక్కడ లేడు, అవుట్ ఆఫ్లో ఉన్నారు. ఇదే
అంటే న్యూస్ ఇంత పెద్దగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది మేడం.
ప్రభాస్ది అంత ఫేక్ న్యూస్ వచ్చింది కదా, ప్రభాస్ కాల్ చేసినాము, తనతో మాట్లాడినాము, ఇట్లా ఫేక్ అయింది కదండి, కనీసం ఎప్పుడైనా హెల్ప్ చేయండి మీరైనా అని అంటే కూడా నేను సార్తో మాట్లాడి చెప్తానమ్మా అన్నాడు. ఇంతవరకు కాల్ లేదు, నేను కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదు.
అంటే మిడిల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాకా వెళ్ళనివ్వట్లేదు.
అంతే ఉండొచ్చు మరి మేబీ.
సో అంటే మ్యాక్సిమం బతికే ఛాన్సెస్ అయితే ఉన్నాయి కొంచెం ఖర్చు పెట్టగలిగితే.
అసలు అపోలోకి తీసుకెళ్దామని ఉండే అండి మాకు, అక్కడ తీసుకెళ్ళి కిడ్నీ వేయిద్దాం అనేసి అనిపించింది, కానీ అంత బడ్జెట్ మా దగ్గర లేకుండే.
సో చూస్తున్నారు కదా, ఎన్ని సినిమాలు చేసి ఎంతో గొప్పగా యాక్ట్ చేసిన మంచి యాక్టర్కి అంటే ఒక డబ్బులు లేని పరిస్థితి ప్రజెంట్. డబ్బు ఖర్చు పెట్టగలిగితే ఫిష్ వెంకటన్న మనతో ఉండేవాళ్ళు. అంటే సినీ ఇండస్ట్రీ నుంచి కూడా చాలా ట్రై చేశాము, బట్ వాళ్ళ యాక్టర్స్ కానీ ఎవరూ రాలేదని అంటున్నారు. విశ్వక్ సేను ఇంకా జెట్టి మూవీ హీరోయిన్ వాళ్ళే వచ్చి ఒక 4 లక్షలు ఇవ్వడం జరిగింది అని చెప్పేసి అన్నారు. చూడాలి మరి, చాలా బాధాకరము. ఎందుకంటే అంత గొప్పగా యాక్ట్ చేసిన, కనీసం ఆయన యాక్ట్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క అట్లీస్ట్ ఒక 1 lakh ఇచ్చినా ఆయన బతికే ఛాన్సెస్ ఉండేయేమో. చాలా బాధాకరమైన విషయం. ప్రస్తుతం మనతో ఫిష్ వెంకట్ గారి అమ్మగారు ఉన్నారు. సో ఆమె మా బాధ చూడలేకపోతున్నాము, కొడుకును పోగొట్టుకున్న బాధ, ఆ శోకంలో ఈ వయసులో ఆమె తట్టుకోగలదో లేదో కూడా తెలియట్లేదు. ఆమె ఏడుస్తూనే ఉంది మార్నింగ్ నుంచి. మేము ఇక్కడే ఉన్నాము. సో మార్నింగ్ నుంచి ఏడుస్తుంది. ఒకసారి ఆమెతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అమ్మ, అమ్మ నమస్తే అమ్మ. ఏంటమ్మా అసలు అన్నకి ఎప్పటి నుంచే హెల్త్ బాగాలేదు, ఏమైంది అసలు?
హెల్త్ బాగాలేక ఒక 3 సంవత్సరాలు అవుతుంది బిడ్డ. ఇక అప్పటి నుండి కొంచెం ఆ మందులు ఈ మందులు వాడుకొని మంచిగా ఇదయ్యింది అనుకో. ఈ కాళ్ళకు పుండ్లు పడి దెబ్బ తగిలించుకొని ఆ కాళ్ళ పుండ్లతోని అవి తొందరగా ఆపరేషన్ చేయలేకపోయిండ్రు కదా బిడ్డ. అట్లా చాలా డౌన్ అయిపోయిండు. ఏడ ఎవరన్నా ఏమన్నా అయ్యిండ్రంటే అక్కడ ఉరుకుతాడు బిడ్డ అని ప్రాణాన్ని చూసుకోడు. వాళ్ళకు పోయి వాళ్ళకి అడ్డుపడి అన్ని చేసుడు, ముంగట పోయి పైసలు పెట్టి చాములు తినాలన్నీ అట్లా తిరిగి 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 ఆయన పెయ్యి చూసుకోకుండా ఎవరు మాట వినకుండా ఇంత కష్టం తెచ్చుకున్నాడు బిడ్డ. ఆ చిరంజీవి కడుపు చల్లకుండా పవన్ కళ్యాణ్ వాళ్ళ
ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్న ముందుండి నిలబడేటవాళ్ళు ఆయన సర్కిల్లో.
అందరికీ సాయం చేస్తుంది.
మరి ఇప్పుడు అన్నకి కష్టం వచ్చింది అని అంటే కనీసం సాయం చేయడానికి ఎవరు ముందుకు రాని పరిస్థితి వచ్చింది.
మీ షూటింగ్ లో పోయి మేము బీద వాళ్ళం నాయనా, నేను కష్టం చేసుకొని నా పిల్లల్ని పోషించుకున్నా. ఆయనకు ఉద్యోగం లేకుండా నేను పోషించుకున్నా. మేము బెస్తులం చేపలు అమ్ముకొని నా కొడుకు పెద్దగా అయినాక కష్టం చేసి ఇల్లు కట్టుకుంటాను, సంతోషంగా ఇల్లు కడుతుంటే దాటుకున్నాడు బిడ్డ. నన్ను ఎత్తుకుపోయి వేయాలి కదా వందల గడ్డల, వాడు పోతాడా బిడ్డ? నా బిడ్డ మొన్ననే అనుకుంటా పెద్ద ఆమె 5 నెలలు కాలే చచ్చిపోయి అకస్మాత్తుగా ఇట్లనే చచ్చిపోయింది. దానిగా వీడు పోతున్నాడు. నేను ఏం చేయాలి, బతకాలి ఎందుకు బిడ్డ? నేను ఎవరి కోసం బతకాలి, నేను ఏం చేయాలి? నా కొడుకు ఈ టైం వరకల్లా నాకు నా అంటే తీసుకొచ్చి పెడుతుండే నా కొడుకు, నా బంగారు కొడుకు, నా అయ్యా మాయమ్మని మంచి చూడాలి, ఏ మాడుకోదా ఎలా చల్లారా ఇట్లా కొమ్మొచ్చి తిట్టేటోడు బిడ్డ. తమ్ముళ్ళని మరుదులని అందరు నా కోసం తిట్టేటోడు వాళ్ళని.
ముక్కుసూటిగా మాట్లాడతాడు ఏదున్నా. అయితే ఏమన్నా మాట్లాడడం జరిగిందా? అన్న ఆఖరిగా మాట్లాడిన మాటలేంటి? మీతో ఏమన్నా చెప్పడం జరిగిందా?
నాకు అవన్నీ ఏం చెప్పవు బిడ్డ, ఏముంది ఎక్కడ ఏం చేసుకుంటున్నానో కాలే అమ్మ తిన్నవా పడుకో ఇంతే మాట. కానీ వాళ్ళు అక్కడ మంచిగా వదల ఇల్లు తీసుకొని అక్కడ ఉన్నారు, మేము ఈడు ఉంటాం. ఇక వస్తుండే పోతుండే ఏమన్నా తెస్తుండే చూస్తుండే బిడ్డ, చూడకపో అన్నట్టు కాదు. మాయమ్మ మందు గడ్డ పడ్డది, మస్తు మమ్మల్ని సాధింది అని ఆ ప్రేమ ఒక్కడు పెట్టుకున్నాడు బిడ్డ. దాని మీద అన్ని చూస్తుండే మంచిగానే ఉండే. ఇక ఆడికేరి ఈ కాళ్ళ పుండ్లతోనే అవి చేయలేక ఇంత అవస్థ పడిపోయింది బిడ్డ. నీళ్ళు చేస్తే మంచిగా అయిపోవు నా కొడుకు. నా ఏం ఎక్కడన్నా లేవు, అందరు వచ్చిర్రు. అయ్యా నా కొడుకు అందరికి సాయం చేసిండు నాయన, అందరి పెళ్ళిళ్ళకు సాయం చేసిండు.
ఎంతమంది అమ్మా అన్నతో పాటు ఇంకెంతమంది అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు?
ముగ్గురు కొడుకులు ఇద్దరు బిడ్డలు నాయన. పెద్దామె ఆయన కన్నా పెద్దామె, ఈయన తర్వాత ముగ్గురు తమ్ముళ్ళు ఒక చెల్లె. పెద్దామె మొన్ననే చచ్చిపోయింది, 5 నెలలు అవుతుంది. ఉత్తగానే చచ్చిపోయింది నా బిడ్డ కూడా, ఏం కాలేదు, ఉత్తగానే చచ్చిపోయింది. ఆమె తర్వాత ఈయన లైన్ కట్టిండు. నన్ను ఎవరు ఎందుకు పోయి వాడేస్తారు బిడ్డ, వాళ్ళు వెళ్ళిపోతే నేను ఏం చేయాలి, ఎందుకు బతకాలి నేను? నాయనా నా బంగారు కొడుకు ఏం చేయాలి బిడ్డ, నన్ను ఎవరు ఏమని అన్నా కూడా వచ్చి వాళ్ళని తిట్టేటోడు. అమ్మ మనల్ని ఎంత కష్టపడి సాధింది, మనల్ని ఇట్లా అనొద్దు చెయ్యొద్దు అనేటోడు బిడ్డ నా కొడుకు.
అంత పుణ్యం కట్టుకొని వాళ్ళు సినిమా యాక్ట్రెస్లు అంత బాధపడ్డా కూడా బతకకపోయే. శ్రీనివాస యాదవుల బిడ్డ కూడా ఆయన దగ్గరుండి సేవలు చేసిందంట. ఇలా ఆయన దోస్తులు బాబాయ్ బాబాయ్ అనుకుంటే బిడ్డ ఆమె కూడా చూసిందట, బతకకపోయే. అది ఇది ఈ పుండ్లు మానుడు లేక ఆపరేషన్ ఆగిపోయింది కదా బిడ్డ. నా కొడుకు అందరికి సాయం చేసిండు, అందరినీ చూసిండు బిడ్డ. నా మరిది పిల్లల్ని మా పిల్లల్ని అందరినీ చూసిండు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.